శ్రీ మాత్రే నమ శివుడికి జలాభిషేకం ఎందుకు చేస్తారు అభిషేకం చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము శివుడిని అభిషేక ప్రియుడు అని ఎందుకు అంటారు పూజలో జలాభిషేకానికి ఎందుకంత ప్రాధాన్యత లింగానికి అభిషేకం చేసే సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి వంటి విషయాలను వివరంగా తెలుసుకుందాము రండి శివుడిని సంతోషపెడడానికి కఠోర తపస్సు చేయాల్సిన అవసరం లేదు కఠిన ఉపవాసాలు అక్కర్లేదు భక్తితో బిల్వ పత్రాలను సమర్పించి శ్రద్ధతో జలాభిషేకం చేస్తే చాలని శివుడు సంతోషపడి వరాలు కురిపిస్తాడని పురాణాలు చెబుతున్నాయి అందుకే శివుడిని అభిషేక ప్రియుడు అంటారు శివుడి అభిషేకానికి పాలు తేనె పంచామృతాలే కాదు పవిత్ర జలం కూడా అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంటుంది అభిషేకం అనేది హృదయానికి ఆత్మను శుద్ధి చేసి పవిత్రంగా మారుస్తుంది పాపాలు తొలగిపోతాయి కుటుంబంలో సామరస్యాన్ని పెంపొందిస్తుంది ప్రతికూల శక్తులను తొలగిస్తుంది ప్రకృతి వైపరీత్యాల నుంచి రక్షించే శక్తి శివుడికి చేసే అభిషేకానికి ఉందని భక్తుల నమ్మిక శివుడికి జలాభిషేకం ఎందుకు చేస్తారు క్షీరసాగర మదనం సమయంలో ఒకనొక సందర్భంలో హలాహలం ఉద్భవించింది ఈ విషాన్ని అలాగే వదిలేస్తే అది ప్రపంచాన్ని నాశనం చేస్తుంది ఆ సమయంలో శివుడి విషాన్ని మింగి తన కంఠంలో దాచుకుంటారు ఫలితంగా శివుడి కంఠం నీలి రంగులోకి మారుతుంది అందుకే శివుడిని నీలకంఠుడు అని పిలుస్తారు అయితే విష ప్రభావాన్ని తగ్గించేందుకు దేవతలందరూ కలిసి ఆ సమయంలో శివుడిని నీటితో అభిషేకం చేస్తారు అప్పటి నుంచి శివుడి పూజలో అభిషేకాన్ని ప్రాముఖ్యత ఏర్పడింది శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు శివలింగానికి పవిత్ర జలంతో అభిషేకం చేస్తే చాలు అని పురాణాలు చెబుతున్నాయి జలాభిషేకం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు దక్షిణం లేదా తూర్పు ముఖంగా నిలబడాలి ఉత్తరం వైపు ముఖాన్ని పెట్టి శివలింగానికి ఎడమవైపు నిలబడి నీటిని సమర్పించాలి శివుడికి ఎడమ వైపున పార్వతీదేవి ఉంటుంది ఇలా నిలబడి శివలింగానికి జలాభిషేకం చేయడం వల్ల శివపార్వతుల ఇద్దరి అనుగ్రహాన్ని పొందవచ్చు లింగానికి జలాభిషేకం చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ఎప్పుడూ నిలబడకూడదు ఇలా చేయడం వల్ల ఎలాంటి ఫలితం ఉండదు కూర్చుని శివుడికి అభిషేకం చేయడం శుభప్రదం జలాభిషేక సమయంలో ఉక్కు లేదా ఇనుప పాత్రలో నీటిని తీసుకోకూడదు ఇది శుభప్రదం కాదు రాగి కంచు లేదా వెండి పాత్రలో మాత్రమే నీటిని తీసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి పాలాభిషేకానికి మాత్రం రాగి చెంబును ఉపయోగించకూడదు శివుడికి నీటితో అభిషేకం చేసేటప్పుడు నీటి దార ఎప్పుడూ విరిగిపోకూడదు సన్నటి దార అయినా సరే ఆగకుండా ప్రవహిస్తూనే ఉండాలి శివుడికి జలాభిషేకం చేసేటప్పుడు శంఖాన్ని ఎప్పుడూ ఉపయోగించకూడదు పురాణాల ప్రకారం శివపూజలో శంఖం నిషేధించబడింది శివుడు శంఖచుడు అనే రాక్షసుడిని సంహరించాడు ఆ రాక్షసుడు ఎముకల ఎముకలు శంఖంలో భాగం కనుక శివ పూజలో శంఖానికి స్థానం లేదు శివలింగానికి నీటిని సమర్పించేటప్పుడు సమయం కూడా చాలా ముఖ్యమైనది ఉదయం ఐదు గంటల నుంచి పదకొండు గంటల మధ్య లింగానికి జలాభిషేకం చేయడం ఫలప్రదంగా భావిస్తారు సాయంత్రం పూట లింగానికి నీటిని సమర్పించడం వల్ల ఎలాంటి ఫలితం ఉండదని విశ్వాసం శివుడికి జలాభిషేకం చేస్తున్నప్పుడు నీరు చాలా పవిత్రమైనదిగా ఉండాలి నీటిలో ఎలాంటి పదార్థాలను కలపకూడదు శివలింగానికి జలాభిషేకం చేసేటప్పుడు తప్పకుండా శివ మంత్రాన్ని జపిస్తూ నెమ్మదిగా నీటిని సమర్పించాలి శివుడికి నీటిని సమర్పించేటప్పుడు మొదటిగా గణేషుడి స్థానమైన కుడివైపు నీటిని వదలాలి తర్వాత కార్తికేయుడి స్థానమైన ఎడమవైపు నీటిని సమర్పించాలి ఆ తరువాత కుమార్తె అయిన సుందరి అనే మధ్య ఉండే మధ్యస్థానంలో నీరును సమర్పించాలి తదుపరి వృత్తాకార భాగాన్ని అభిషేకం చేయాలి ఇది పార్వతీదేవి స్థానం చివరిగా లింగానికి అభిషేకం చేయాలి శివ మంత్రాన్ని జపిస్తూ ఈ నియమాలు పాటిస్తే శివలింగానికి జలాభిషేకం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోయి శివపార్వతుల అనుగ్రహం తప్పక లభిస్తుందని నమ్మకం శ్రీ మాత్రే నమ ఓం నమ శివాయ వీడియోలోని కథనాలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్